కాల్స్ ఒక్కటే థ్రెటనింగ్ కాల్స్. మా డాడీని స్టేషన్‌కి తీసుకెళ్లి వన్ వీక్ చాలా ఇబ్బంది పెట్టారు. నన్ను ఇక్కడ యూకేలో కూడా టార్గెట్ చేసి నా డోర్స్ మీద వచ్చి డోర్స్ నాక్ చేయడం, చూస్తే వెళ్ళిపోవడం, నాకు కాల్స్ చేసి అన్నోన్ నంబర్స్ నుంచి నువ్వు మా మానిటరింగ్‌లో ఉన్నావు.
అంటే వాళ్ళు ఇక్కడే ఉంటారండి? మీ పేరెంట్స్ ఇక్కడే ఉంటారా? తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటారా?
ఆహ్, అవునండి. మా మాది తిరుపతి. మా మమ్మీ, డాడీ అక్కడే ఉంటారు.
ఓకే
ప్రస్తుతానికి మమ్మీ కొన్ని ఎలక్షన్స్ కాబట్టి కొంచెం సేఫ్టీ రీజన్స్ వలన మమ్మీ ఇక్కడికి రావాల్సొచ్చింది. మా డాడీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వలన, డాడీ సీరియస్ హెల్త్ ఇష్యూ అండి. మా డాడీకి స్ట్రోక్ వచ్చింది. మా డాడీకి బాలేనప్పుడు కూడా జనవరిలో వచ్చిందండి. మా డాడీకి స్ట్రోక్ వచ్చినప్పుడు మా డా- నేను చూసుకోలేని పరిస్థితి. రెడ్ కార్నర్ నోటీసులు నా పైన రాలేను. ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేశానంటే ఎవ్వరు చెప్పినా నమ్మరు. నేను తెలియనిలేదు ఎవ్వరికి. ఇంకా లేదు, ఇంకా మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి, సర్జరీ చేసిన zero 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 point one percent chance, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే యూజ్ లేదని చెప్పారు డాక్టర్స్.
ఓకే
లిటరలీ రాలేను, ఉండలేను, ఏం చేయలేని పరిస్థితి అండి. నిజంగా ఆ ఒక్క ఫేజ్ మాత్రం నరకం అండి. ఎందుకంటే ఆ ఫొటోస్ మా డాడీ ఆ వీడియోస్ చూసినప్పుడు కన్న తండ్రి నా పొజిషన్ లో చూసి ఏమీ చేయలేని నిస్సహాయత, ఆ నిస్సహాయత నేను భరించలేకపోయాను.
ఎస్,
ఇప్పటికీ ఇప్పటికి నేను రాలేని పరిస్థితి. ఆ చెప్పలేనండి. I- I ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి నరకం చూస్తున్నాను మా డాడీని చూసుకోలేక.
అది కూడా నిజంగా ఆయనకి ఆయన హార్ట్ కంప్లైంట్ ఉన్న సమయంలో ఆయనకి
మా డాడీ ఇప్పటికీ కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. ఏంటండి?
అది కూడా ఆయనకి హార్ట్ కంప్లైంట్ ఆ కొనసాగుతున్న సమయంలో ఇటువంటివన్నీ కూడా.
నా చెస్ట్ స్ట్రోక్ కాదండి, చెస్ట్ హార్ట్ స్ట్రోక్ కాదు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బాడీ మొత్తం ప్యారలైజ్ అయిపోయింది, మాటలు రావు, లైఫ్ మొత్తం ఇంకా మాట్లాడలేరు, కదలలేరు.
ఓకే,
బ్రెయిన్ మొత్తం ఓపెన్ చేసి ఒక సర్జరీ చేశారు. లక్కీగా అది సక్సెస్ అయింది. బట్ స్టిల్ మా డాడీ ఇంకా కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. సిక్స్ మంత్స్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారు,
ఇప్పటికీ ఇప్పటికీ
ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నారు.
ఓ స్వాతి గారు, నేను ఇక్కడే చెప్పండి చెప్పండి స్వాతి గారు.
సో ఈ ఫేజ్ నేను చెప్పండి. సో నేను ఇదంతా ఫేస్ చేసి కూడా నేను ఎక్కడ కూడా ఆగలేదు. ఇంట్లో ఉంది నాకు ఫస్ట్ లో మా పేరెంట్స్ వద్దన్నారు, పరువు పోతుంది, ఆ, ఎందుకు ఇలా అనిపించుకుంటున్నా అవసరమా అని. బట్ తర్వాత నేను చేసే ఫైట్ కి నాకు వచ్చిన రెస్పాన్స్ కి ప్ర- ప్రజలందరూ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది అమ్మాయి చాలా ధైర్యంగా మాట్లాడుతుందని చెప్పడం చూసి మా పేరెంట్స్ కూడా ఓకే నా కూతురు ఏదో చేస్తుంది కాబట్టి సమాజానికి ఇన్ని మాటలు అంటున్నారు, నువ్వు చేయనా నా ధైర్యంగా అని మా మమ్మీ తర్వాత నుంచి ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశారు. మా డాడీ కూడా ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశారు, నువ్వు చెయ్యి, నువ్వు చేస్తుంది కరెక్ట్, నువ్వు ఎంత కరెక్ట్ గా చేయకపోతే నీ పైన ఇంత బురద జల్లుతున్నారు, నువ్వు సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలమ్మా అని నన్ను ఇంట్లో చాలా స్ట్రాంగ్ గా సపోర్ట్ చేశారండి.
సో గ్రేట్ స్వాతి గారు, చాలామంది తెలుగుదేశం నాయకులు అంటే కీలకమైన స్థానాల్లో ఉండేవాళ్ళు ఈ ట్రోలింగ్స్ కావచ్చు, లేకపోతే ఈ కేసులు కావచ్చు, లేకపోతే వాళ్ళని పెట్టిన టార్చర్ కావచ్చు, వీటన్నిటి కూడా అంటే బ్యాక్ వెళ్ళిపోయిన పరిస్థితి మేము ఇక్కడ దగ్గర నుంచి చూసాం.
యా.
అంటే అంటే దాదాపుగా తెలుగుదేశం కార్యకర్త తోట చంద్రయ్య లాంటి ఘటనలు అంటే మా పార్టీ నినాదం ఇవ్వు అని రోడ్డు పైన కొడుతూ ఉన్న వీడియోలు చూస్తుంటే ఎవరైనా వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి. మీరు ఎక్కడ కూడా ఈ యుద్ధానికి సిద్ధపడే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు, అంటే ఎక్కడ కూడా డ్రాప్ అవ్వలేదు మీరు. ఏమనిపించింది మీకు ఈ తోట చంద్రయ్య లాంటి యాదవ్ లాంటి ఘటనలు చూసినప్పుడు?
ఆయనకి సాల్యూట్ చెప్తానండి నేను. ఎందుకంటే ఒకరి మెడ మీద కత్తి పెట్టి నువ్వు వేరే పార్టీ నినాదం చెప్పు అంటే నన్ను నా ప్రాణం పోయినా పర్లేదు నేను జేటీడీపీ అంటానని చనిపోయినా చూడండి, అలాంటి వాళ్ళండి మాకు ఇన్స్పిరేషన్. ఇప్పుడు నాకు కూడా అదే పరిస్థితి, నేను మరో టోతో చంద్రయన్ అవుతానండి. నేను ఇది ఎన్నో సందర్భాల్లో చెప్పాను.
ఓకే.
ఎందుకంటే ఈ ట్రోల్స్ ఇవన్నీ నథింగ్ అండి. నా గోల్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, యువతకి ఉద్యోగాలు రావాలి, మా తమ్ముడికి మా అక్కలకి చెల్లెలకి పట్టిన గతి దేశాలు రాష్ట్రాలు పట్టుకొని వెళ్ళాల్సిన గతి ఏంటి? నా రాష్ట్రంలో రిసోర్సెస్ ఉన్నాయి, ఒక అమరావతి క్యాపిటల్ సిటీ అయితే అద్భుతమైన కంపెనీలు వస్తాయి, నేను ఇక్కడే పని చేసుకోవచ్చు, ఎక్కడికో ఎందుకు వెళ్ళిపోవాలి అని ఒక స్ట్రాంగ్ సంకల్పం అండి. ఆ సంకల్పం, ఆ డెడికేషన్ ముందు ఈ ట్రోల్స్, వాళ్ళు చేసే మార్పులు ఇవన్నీ నాకు నథింగ్ అనిపించింది. వాళ్ళు సీరియస్లీ నాకు చాలా సార్లు థ్రెటనింగ్ కాల్స్ వచ్చినాయి, జరిగినాయి కూడా నా పైన యూకేలో కూడా జరిగినప్పటికీ కూడా నేను ఎక్కడ కూడా ఆగింది లేదు. ఎందుకంటే ఒకట ఒకటి అంటారు కదా, చస్తే రేపటికి రెండు అంటారు కదా, అలాగా. కానీ నాకేదన్నా జరిగి ఒకవేళ ఏదన్నా అయితే అది మంచి కోసమే జరిగిందని గర్వంగా ఫీల్ అవుతారండి మా పేరెంట్స్ కూడా, నేను కూడా అలానే.